అండి చూస్తే గత ప్రభుత్వం ఐదేళ్ళు, ఇప్పుడు చూసుకుంటే పద్దెనిమిది నెలలు ఎలా ఉంది సార్? అభివృద్ధి వైపు ఏమో ఈ ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ చేశామంటుంది. అందులో భాగంగా మొన్న భోగాపురం విమానాశ్రయంలో సక్సెస్ఫుల్గా ఒక ఫ్లైట్ ల్యాండ్ అయింది అంటున్నారు. దీని క్రెడిట్ ఎవరికి ఇవ్వచ్చు అంటారు?
ఎలాగిస్తారు? ఇప్పుడు ఆయన ఏదో చేశాను అన్నాడు, చేసినప్పుడు ఆయనే ఓపెన్ చేయాలి కదా. ఆయన ఏం చేయకుండా చేశానంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఆంధ్ర బాగుపడుతుందంటే అందరికీ ఇష్టమే. అది ఎవడు చేశాడు అన్నది కదా, ఆయన చేసినా ఒప్పుకోవాలి, ఈయన చేసినా ఒప్పుకోవాలి. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఆయనకి ఎట్టా ఇస్తారు క్రెడిట్? ఇప్పుడు మీరు అన్నం పెడితే పక్కింటి పొగుడుతామా?
కాదు సార్.
పొగడంగా. అది ఇప్పుడు ఎవరైనా ఒకటే, మీ చే మీ అయినా జరిగినప్పుడు మీకే వస్తుంది ఆ క్రెడిట్, మీది కాదు. ఇప్పుడు రింగ్ రోడ్డు మేము చేశానన్న అదేమో కేశినేని నాని చేసింది, అది సెంట్రల్ గవర్నమెంట్ది, అది మీ క్రెడిట్ అనుకుంటే ఎట్టా కుదురుద్ది? అది అసలు తప్పు. ఎవడైనా చేశాడు, మాకు ఆంధ్ర బాగుపడుతుంది అంతవరకే. కానీ jagan చేశాడా, ఈయన చేశాడా, ఆయన చేశాడా, ఇవన్నీ మనకు అనవసరం.
అంటే బాజీ నాయకులు ఏంటో వ్యయ ప్రయాసాలు పడిపోతున్నారు, వీళ్ళు ఓడిపోయిన నాయకులు ఎవరైతే ఉన్నారో పేర్ని నాని గారు లాంటి వాళ్ళు కూడా అంటున్నారు కదా, ఏదైతే ఉందో మీరు ఎందుకు అత్యుత్సాహంగా చేస్తున్నారు అంటున్నారు. జరిగిన వాస్తవం అయితే కనుక సక్సెస్ఫుల్గా ఫ్లైట్ ల్యాండ్ అయింది.
ఫ్లైట్ ల్యాండ్ అయింది. ఇప్పుడు ఒక్కొక్కరు దొంగతనాలు బయటపడుతున్నాయి, ఒక్కొక్కరు లోపలికి వెళ్తున్నాడు, అది తర్వాత విషయం.
అవును.
తొరినానితో సంగతి ఎందుకంటే ఆ తొరినాని సంగతి మనకు అనవసరం. ఇప్పుడు యథార్థం మాట్లాడుకోవాలి. వాళ్ళ వాళ్ళ ఏమో వాళ్ళు తిన్నారు, వీళ్ళ ఏమో వీళ్ళు తింటున్నారు, దీనికి దానికి పెద్ద ఇదేముంది?
గతంలో గ్రీన్ ఫీల్డ్స్ అన్నీ కూడా క్లియర్ చేసి పర్మిషన్స్ ఇప్పించి ముందుకు తీసుకెళ్ళింది నేనే అని jagan నాయకులు అంటున్నారు సార్.
ఎప్పుడు ఏం చేశాడంటండి? గ్రీన్ ఫీల్డ్ కాదు, ఎప్పుడేం చేశాడు ఫలానాది నేను చేశానని చెప్పి ఒకటి చూపిస్తే దానికి ఒప్పుకోవచ్చు. ఏది చేయలేదు, అన్నీ నేను చేశాను, ఆ క్రెడిట్ నాకు ఇమ్మంటే కొబ్బరికాయ మీరు కొడితే ప్రసాదం ఆయనకి పెట్టినట్టు ఉంది, అది అంతకుమించి ఏం లేదు. సరే
ఎలా ఉంది సార్ ప్రస్తుతం అభివృద్ధి చూస్తే అమరావతి కానివ్వండి, ఇటు ఇటు
ఏమంటే ఇప్పుడు బాగుపడుతుంది బాగుపడుతుంది నేను చెప్తాం, బాగుపడినప్పుడు మనం బాగుపడుతుందని చెప్పలేం కదా, అంతేగా. ఏంటమ్మా
సార్ ఇటు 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 చూసుకుంటే ఇటు చూసుకుంటే సార్ ఒక పక్క మన అంతర్జాతీయ విమానాశ్రయం ఏదైతే మన అమరావతితో పాటు గన్నవరం విమానాశ్రయం కూడా అభివృద్ధి అవుతుంది అంటారు.
ఇప్పుడు ఏంటంటే ఎప్పటి నుంచో ఉంది కదా, ప్రాసెస్లోనే ఉంది, అది ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. అంటే తొందరగా అయిపోతే మా విజయవాడకి మరీ ఇంకా ఇది అవుతుంది. దానికోసం మనం ఇది అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎంత తొందరగా ఏ గవర్నమెంట్ అయినా చేసింది చేసిందని ఒప్పుకోవాలి, చేయకపోతే మనం చేసిందని ఎలా ఒప్పుకుంటాం?
ఎలా ఉంటుంది సార్? ఒక ఐదు పదేళ్ళు సమయం ఇస్తే ఎలా ఉంటుందండి?
ఏమంటే ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏంటన్నది ఫ్యూచర్ అన్నది నేనేం దేవుణ్ణి కాదు, నెక్స్ట్ వచ్చేదానికి నేను చెప్పడానికి అంత ఇది నాకు లేదు.
అవును సార్, అవును.
ఇప్పుడైతే మటుకు కొట్టుకుపోతుంది, బాగానే ఉంది ప్రస్తుతానికి.
అంటే పద్దెనిమిది నెలల కృషిలో భాగంగా త్వరితగతిన కేంద్రం సపోర్ట్తో ముందుకెళ్ళామంటున్నారు కదా ఈ విమానాశ్రయం కాన్సెప్ట్.
అప్పుడు వీళ్ళ లెక్కలో చూసుకుంటే వాళ్ళ లెక్కలో చూసుకుంటే ఇక్కడ బూతులు తగ్గినాయి అండి. ఫస్ట్ అసెంబ్లీలో కానీ ఎక్కడైనా బూతులు తగ్గినాయి. డెవలప్మెంట్ అంటే ఫుల్గా బొక్క ఉన్నది, బొక్క మెల్లిగా పుడుచుకు రావాలి కానీ ఒకేసారి పుడచలేరు కదా, అది మెల్లిగా ఇది అవుతుంది. దానికోసం మనం అనుకోవాల్సింది కూడా ఏం లేదు.
ఉత్తరాంధ్ర ప్రజలకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అంటారు సార్.
ఆంధ్ర మొత్తానికి బాగానే ఉంటుందండి. ఏంటంటే జెండాలు మోసేవాళ్ళకే బాగోదు, అంత మించే లేదు.
రైట్.